సేవా సంస్థ నలభై సంవత్సరాలుగా సాంఘిక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తుంది. అందులో భాగంగానే గత నాలుగు సంవత్సరాల నుంచి ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట జిల్లాల్లో చైల్డ్ మ్యారేజ్ మీద, బాల కార్మిక వ్యవస్థ మీద, అదేవిధంగా నిర్మూలన కోసం సెక్సువల్ అబ్యూజ్ కార్యక్రమాల మీద అవేర్నెస్ మరియు కార్యక్రమాలు చేస్తూ వచ్చాము. ఇందులో భాగంగా పోలీస్ శాఖ వారితో కలిసి మా వంతు కర్తవ్యంగా మేము వారు చేస్తున్నటువంటి ఆపరేషన్ స్మైల్లో కానీ, ఆపరేషన్ ముస్కాన్లో కానీ మా సిబ్బంది, మా సంస్థ సహాయకులు ఈ కార్యక్రమంలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. అందులో భాగంగానే భారతదేశంలో ఇరవై నాలుగు వందల అరవై జిల్లాల్లో జేఆర్సి అనే సంస్థ ద్వారా ఈ కార్యక్రమాన్ని ఈ భారత ప్రభు భారత ప్రభుత్వ సహాయ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. అందులో భాగంగా ఈ ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట జిల్లాల్లో ఈ పై మూడు కార్యక్రమాల ద్వారా ఈ ప్రజల అవగాహన కల్పించడం, అదేవిధంగా సహాయ సహకారాలు అందించడం కోసం ప్రభుత్వ విభాగాలతో కలిసి పనిచేయడానికి మేము ముందున్నాము. మీ అందరికీ తెలుసు, దేశం మొత్తంలో తెలంగాణ మొదటి స్థానంలో ఉంది బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనలో. అందులో పోలీస్ శాఖ ప్రధానంగా, అదేవిధంగా చైల్డ్ వెల్ఫేర్ కమిటీలు, తర్వాత district child protection unit office సిబ్బంది, ఏహెచ్టి చాలా కష్టపడి ఈ కార్యక్రమాన్ని దేశం మొత్తం మీద ముందు ప్రథమ స్థానంలో ఉంది. మన లక్ష్యం ఏంటంటే ఏ కుటుంబంలోనూ పిల్లవాడు బడికి వెళ్లకుండా ఉండటం కానీ, అదేవిధంగా పని చేస్తూ ఉండటం కానీ జరగకూడదనే లక్ష్యంతో మేము ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాము. అంతేకాకుండా విద్యను ప్రోత్సహిస్తున్నాం. మనందరికీ తెలుసు, ప్రాథమిక హక్కు విద్య అనేది ప్రాథమిక హక్కు. ప్రతి పిల్లవాడు, ప్రతి బాలిక కానీ బాలుడు కానీ తప్పనిసరిగా ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చేంత వరకు ప్రా నిర్బంధ విద్యను కూడా ప్రభుత్వం అమలు చేస్తుంది. అందులో భాగంగానే రెండు సంవత్సరాల క్రితం నవంబర్ ఇరవై ఏడున భారతదేశంలో భారత ప్రభుత్వం ద్వారా బాల వివాహాల వ్యతిరేక దినంగా జాతీయ స్థాయిలో గుర్తించడం జరిగింది. ఇందులో భాగంగానే ఇది ఈ వంద రోజుల కార్యక్రమాన్ని, ఈ ప్రచార కార్యక్రమాన్ని మేము ఈ మూడు జిల్లాలకు చేస్తున్నాము. ఈ మూడు జిల్లాల్లో నాలుగు చక్రాల వాహనం ద్వారాను, అదేవిధంగా రెండు చక్రాల వాహనం ద్వారాను మేము ఈ కార్యక్రమాన్ని ప్రచారం చేస్తున్నాం. ఎక్కడైతే నాలుగు చక్రాల వాహనం వెళ్ళలేకపోతుందో, అంటే మారుమూల పల్లెలకు కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళటానికి రెండు చక్రాల వాహనాన్ని కూడా ఇదే విధంగా మేము తయారు చేయడం జరిగింది. ఇది హండ్రెడ్ డేస్ క్యాంపెయిన్ కింద మేము తీసుకున్నాము. ఇప్పటివరకు భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట జిల్లాలో జరుగుతుంది, ఇంకా జరుగుతుంది. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ఈరోజు ప్రారంభించినందుకు దానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన భారతీరాణి గారికి, అదేవిధంగా ప్రసాదరావు గారికి, అదే పోలీస్ శాఖ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో మీ వంతు కర్తవ్యంగా మీ ప్రక్కన ఉన్నటువంటి జరుగుతున్న ప్రతి కుటుంబంలో మీకు బాల్య వివాహం జరుగుతున్నట్టు తెలిస్తే వెంటనే సంబంధిత అధికారులకు తెలియచేయండి. వారి మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి, మీకు ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగదు. అదేవిధంగా బాల్య వివాహం జరుగుతుంటే మీరు వాళ్ళని అవేర్నెస్ తీసుకొచ్చి జరగకుండా చేయండి. ఆ బాల్య వివాహంలో ఎక్కడైతే బడిలో పోకుండా పిల్లవాడు ఉంటారో, ఆడపిల్ల ఉంటుందో, తప్పనిసరిగా మీకు తెలిసిన అధికారుల ద్వారా, పో స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్ ద్వారా మీరు కనుక సహాయం సమాచారం ఇచ్చినట్లయితే వారే మీకు హెల్ప్ చేస్తారు. అదేవిధంగా ఆ పిల్లవాడికి కూడా సహాయం చేస్తారు. ఇప్పటి వరకు మన జిల్లాలో సుమారుగా ఖమ్మం జిల్లాలో రెండు వందల నూట తొంభై మంది వరకు పిల్లల్ని మా కార్మిక బాల కార్మికులు గుర్తించి వారికి సహాయ సహకారాలు అందించి వారు విద్యలోనూ అదేవిధంగా వారికి కావాల్సిన సదుపాయాలు కల్పించడంలోనూ పోలీస్ శాఖతో కలిసి మేము పనిచేస్తున్నాము. అదేవిధంగా సుమారుగా వెయ్యి మంది వెయ్యి కుటుంబాల వరకు మేము బాలకారు తండ్రుల్ని కన్విన్స్ చేసి, ఒకవేళ పిల్లవాడు ఏ గ్రామంలో అదే బాలిక కానీ బాలు తండ్రి కానీ ఎవరిని వివాహం చేస్తారని తెలిసిన వెంటనే మా సిబ్బంది కానీ మా సహాయకులు కానీ వెళ్ళి ఆ తండ్రులకి కౌన్సిలింగ్ ఇచ్చేసి ఆ బాల్య వివాహం మేము చేయము, వాళ్ళ విద్య యొక్క ఇంపార్టెన్స్ చెప్పి ఆ వివాహం జరగకుండా చూసి వాళ్ళని స్కూల్లో చేసే కార్యక్రమం కూడా మా సిబ్బంది మా సంస్థ ద్వారా సుమారుగా గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పటి వరకు ఖమ్మం జిల్లాలో రెండు వందల గ్రామాల పైన ఈ కార్యక్రమాలు చేస్తాము చేశాము, ఇంకా ముందు కూడా చేస్తాము. ఇదే విధంగా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి అన్ని ప్రభుత్వ విభాగాలను కోరుతూ ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.